అది ముగ్గురు కలిసి నలుగురు కలిసి పోయినారంట. అది ఎట్లా జరిగింది కూడా నాకు తెలియదు. సెల్లో పడినాక వాళ్ళ చెల్లెలకు ఫోన్ చేసి చెప్పినాడు. అంతవరకు మాకు తెలియదు. మేము వచ్చి విచారించుకుంటే అంత లోపలనే నా కొడుకు కనపడకుండా పోయినాడు. నిన్న రాత్రి, నిన్న 3 గంటలకు ఇంకా దొరకలేదు.
ఏం మీ కొడుకు పేరు ఏం పేరు? ఏం చేస్తుండ మీ కొడుకు?
శ్రీనివాసు, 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 సి శ్రీనివాసు.
ఏం చేస్తుంటాడు మీ కొడుకు?
చికెన్ షాప్లో పనిచేస్తాడు.
ఎవరెవరు కలిసిపోయినారంట?
మనోజు, ఈశ్వరు, ఇంకొక పిల్లోడు. ఆ పిల్లోడి పేరు నాకు తెలియదు, కొత్త పిల్లోడు అంట. నా కొడుకు, నలుగురు కలిసిపోయినారు.
మరి నీకేమైనా అనుమానం ఉన్నాయా?
నాకేం అనుమానం లేదు.
అక్కడ ఏం జరిగిందంట?
ఏం జరిగిందో తెలియదు నాకు.
మీరు ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చినారు పోలీసులు?
నిన్న నిన్న నిన్న
నిన్న ఇచ్చినారా?
బాడీ దొరికిందమ్మా?
దొరకలేదు.
ఏమంటారు పోలీసులు?
ఏమంటారు, చూస్తామంటున్నారు. గేట్లు ఎత్తమంటే ఎత్తలే, నీళ్ళు ఫుల్ ఉన్నాయి, బాడీ కనపడలే.